హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు చూడబోతున్నాం VSAN Motors company నుంచి కొత్తగా లాంచ్ అయినటువంటి ఎలక్ట్రిక్ బైక్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఒక మంచి డిజైన్స్తో కూడా కనబడుతున్నాయి. మనకు మార్కెట్లో ఏ కంపెనీ చూసుకున్నా కూడా మనకు 50,000 నుంచి 60,000 వరకు మాత్రమే ఎలక్ట్రిక్ బైక్ అనేది దొరుకుతుంది. బట్ మీకు VSAN మోటార్స్లో చూసుకుంటే ఒక మంచి ఆఫర్ ప్రైస్ కూడా ఇప్పుడు నడుస్తూ ఉంది. కేవలం 42,000 రూపాయలకే మీకు లిథియం అయాన్ బ్యాటరీతో పాటుగా ఈ బండి అనేది మీ ఇంటికి మీరు తీసుకెళ్ళవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే కస్టమైజ్డ్ కలర్స్ ఇక్కడ మీకు రెండు మాత్రం కనిపిస్తున్నాయి. మనకు కంపెనీలో చూసుకున్నట్లయితే 5 కలర్స్ వరకు కూడా మనకు కస్టమైజ్డ్ కలర్స్ లభించబోతున్నాయి. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్గా మనకు విత్ స్పెసిఫైడ్ ఫీచర్స్తో పాటుగా ఈ బండి కూడా మనకు డిజైన్ చేయబడింది. ఎవరైనా ఎలక్ట్రిక్ బైక్ తీసుకోవాలి అనుకున్న వారు వెంటనే కింద ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ధన్యవాదాలు.